Hi friends, welcome to my channel. I am Karuna Siddoju. ఈరోజు మనకు గుళ్ళల్లో ఉండే ప్రసాదం లాగా ఉండేటువంటి పులిహోర ప్రసాదం. మనం ఇంట్లో ఎంత టేస్టీగా చేసినా కూడా మనకి గుళ్ళో ఉన్నటువంటి ప్రసాదం టేస్ట్ మనకు రాదేంటా అని అనుకుంటాం కదా. ఇప్పుడు మనం అలాగే చేద్దాము, ఒకసారి వచ్చి చూడండి. ఈ పులిహోర చేయటానికి కావలసినటువంటి పదార్థాలు, నేను ఈ గ్లాస్తో ఒక చిన్న గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఇవి బాగా కడిగాను. కడిగిన తర్వాత ఇందులో ఫోర్ గ్లాసెస్ రైస్ అంటే ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో ఆ గ్లాసుతో ఒక గ్లాస్కి one and half glass water పోయాలి. Okay friends, one and half glass water పోయాలి. ఏడు, ఓకే, సెవెన్ గ్లాసెస్ పోసాను. ఇందులో మనం కుక్ చేయడానికి మామూలుగా మన గిన్నెలో వండితే అయితే వాటర్ కొంచెం ఎక్కువ పడతాయి. అదే మన కుక్కర్లో వండేటైతే కొంచెం తక్కువ పడతాయి. కాబట్టి మనము తక్కువ వాటర్ పోసుకోవాలి. అప్పుడు అన్నం మనకి చాలా విడివిడిగా అవుతుంది. అందులో మనం కొంచెము ఆయిల్ కూడా యాడ్ చేసామనుకో, అప్పుడు మనకి అన్నం చాలా పుల్లలు పుల్లలుగా విడివిడిగా అవుతుంది. ఇందుకు కావలసిన అటువంటి పదార్థాలు ఒక ఓకే జామకాయ ఎంత నిమ్మకాయ, జామకాయ ఎంత నిమ్మకాయ ప్లస్ టూ స్పూన్స్ మెంతులు, టూ స్పూన్స్ మిరియాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఇవి తీసుకోవాలి. ఇప్పుడు మనము చింతపండును కడిగేసి వేడి వాటర్ పోయాలి. ఇప్పుడు మన వాటరు వేడి చేసుకుందాము. చింతపండు సోక్ చేయడానికి వాటర్ వేడి చేసుకుందాము. ఈ వాటర్లో చింతపండును కడిగేసి కడిగేసా కడిగేసి ఇందులో మూత పెడదాం.
ఓకే, కుక్కర్ పైన మూత పెట్టేసి స్టవ్ వెలిగించాము. ఆ తర్వాత ఇక్కడ మనకి చింతపండుకు నీళ్లు వేడి చేసాము. ఆ నీళ్ళని చింతపండులో పోసుకోవాలి. అదే ప్యాన్లో మనము ఏవైతే తీసుకున్నామో ఇంతకుముందు మనం తీసుకున్నటువంటి మెంతులు, మిరియాలు ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఓకే వేగిన తర్వాత జీలకర్ర వేసాను. జీలకర్ర, మిరియాలు, మెంతులు గుమగుమ వాసన వచ్చేలాగా వేగుతున్నాయి చూడండి. ఒక స్పూను ఆవాలు కూడా యాడ్ చేయాలి. ఈ ఆవాల వల్ల కొంచెం ఘాటు ఘాటు టేస్టీగా ఉంటుంది పులిహోర. ఓకే, వేగిపోయాయి. ఇవి వేగిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత మనము రోట్లో కానీ దంచుకోవచ్చు, లేకపోతే మిక్సీలో కానీ పట్టుకోవచ్చు. అన్నం అయింది. అన్నం కుక్కర్లో నుంచి తీసేసి కొంచెం చల్లారనివ్వాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా చల్లారుతున్నప్పుడు మనము ఆయిల్ వేసేసి ఆయిల్ వేసి పసుపు వేసి కలపాలి. ఈ ఆయిలు పసుపు కలిసి మంచిగా ఎల్లో కలర్ వస్తుంది అన్నం. చూడండి, ఇలా వేడి మీద పట్టిస్తే మంచిగా అన్నానికి కలర్ఫుల్గా కనపడుతుంది పసుపు. జర పులిహోరకి ఆయిల్ అండ్ పసుపు మిక్స్ చేస్తే కలర్ఫుల్గా వద్దన్నము. ఇది పక్కన పెట్టండి ఒక పావు గంట సేపు. ఇప్పుడు మనము గుళ్ళోలాగా ప్రసాదం తయారు చేద్దాం. ఆయిల్ పోసుకొని పులిహోర పులుసుకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఒక మూడు పావుల వరకు పోసుకోవాలి, ఎందుకంటే ఈ ఆయిల్లోనే పులుసు మొత్తం మరగాలి. మళ్ళీ తాలింపు చేయని అవసరం లేకుండానే ఈ పులుసులోనే మరగాలి. ఓకే, ఆయిల్ కాలిన తర్వాత ఆయిల్ కాగిన తర్వాత పోపుకి ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ శనగపప్పు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం దోరగా వేగాలి పప్పు. వేగిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు, అలాగే పచ్చిమిర్చి ఒక కాటు పెట్టి వేయాలి పోపులో. అప్పుడు లోపలికి పులుసు మరిగేటప్పుడు పచ్చిమిర్చి లోపలికి వెళ్ళి బాగా టేస్టీగా ఉంటుంది మిర్చి. ఇప్పుడు ఇందులో మనము చింతపండు ఏదైతే ఉందో అది మనం ఇందులో పోసేసుకోవాలి. పులుసు బాగా పలుచగా ఉండకూడదు, చిక్కగా ఉండాలి. ఎందుకంటే పది నిమిషాలలో దగ్గర పడడానికి వీలుగా ఉంటుంది. ఇది పోసిన తర్వాత మనము ఇందులోనే ఇది మరిగేటప్పుడు కరివేపాకు రెబ్బలు, పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందులో మనము పట్టుకున్నటువంటి పులిహోరకు కావలసినటువంటి పొడి ఏంటిది, మిరియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర కలిపి గ్రైండ్ చేసినటువంటి పొడి ఇందులో వేయాలి. తర్వాత ఒక చిటికడంతా టేస్టీ కొరకు ఇంగువ వేయాలి. ఇప్పుడు పది నిమిషాలు ఆరు పది గంటలు పావు గంట లోపల ఈ పులుసు మరిగిపోతుంది. అది మనం తీసుకెళ్ళి అన్నంలో మిక్స్ చేయాలి. అప్పుడు మనకి పులిహోర ఏమో గుమగుమలాడుతుంది కదా. రుచికి సరిపడా ఇందులో ఉప్పు వేయాలి. నేను రాళ్ళ ఉప్పు వేస్తున్నాను, టేస్ట్గా ఉంటుందని చెప్పేసి. ఆ తర్వాత చిటికెడు బెల్లం వేయాలి. పుల్ల పుల్లగా తీయ తీయగా బాగా ఉంటుంది.
ఓకే, స్టవ్ ఆఫ్ చేశాను. పులుసు మరిగిపోయింది, దగ్గరకు వచ్చేసింది చూడండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, ఆయిల్లోనే మరిగిపోయింది పులుసు అంతా. దీన్ని మనము ఈ అన్నానికి ఆయిల్ పట్టి చేసి పక్కన పెట్టిన అన్నానికి మనము కలపాలి. పులిహోర రెడీ. గుళ్ళో ప్రసాదంలాగా టేస్టీగా రుచిగా ఉండేటువంటి పులిహోర. మీకు నచ్చితే మీరు కూడా ఇలాగే చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.